నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 763వ వినిపించే కథ VK 763, Shri Kothapalli Ravikumar గారి కథ నేనే హంతకుణ్ణి. ఈ కథ 2024 అక్టోబర్ సంచిక ఉషా మాసపత్రిక ప్రారంభ సంచికలో ప్రచురించబడిన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. నేనే హంతకుణ్ణి. ఆ సిటీలో ఎక్కడ చూసినా వారం క్రితం జరిగిన వివాహిత నీలిమ హత్య గురించే మాట్లాడుకుంటున్నారు. ఏ ఛానల్ చూసినా ఈ హత్య మీదే చర్చా వేదికలు. గత 2 నెలలుగా సిటీలో జరిగిన 8 వరుస హత్యలలో ఇదొక దారుణ హత్య. అన్ని హత్యలు ఒకేలా జరగటం పెద్ద విశేషం. ఆ సిటీలో పేరు మోసిన డాక్టర్లలో ఒకడైన సంజయ్ భార్య నీలిమ హత్యకు గురి కావటం మరొక విశేషం. మీడియా అంతా పోలీసు డిపార్ట్మెంటును సెంటర్ చేసి దుమ్మెత్తిపోస్తున్నాయి. ఆ రోజు ఈ హత్యపై సిటీ పోలీస్ కమిషనర్ భార్గవతో మీడియా కాన్ఫరెన్స్ జరుగుతోంది. 2 నెలలుగా ఇన్ని హత్యలు జరుగుతున్నా మీ పోలీస్ డిపార్ట్మెంట్ నిమ్మకు నీరెత్తినట్టు ఎలా కూర్చుంది? ఒక న్యూస్ ఛానల్ రిపోర్టర్ ప్రశ్న. రాత్రింబవళ్ళు మా శాయశక్తులా ఈ హత్యలపై ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. మేము ఎవరం ఖాళీగా కూర్చోలేదు, సమాధానమిచ్చాడు భార్గవ్. మరి అంతలా వర్క్ చేస్తుంటే ఇప్పటి వరకు ఒక్కరంటే ఒక్కరిని కూడా ఎందుకు పట్టుకోలేకపోయారు? మరొక ఛానల్ రిపోర్టర్ ప్రశ్న. ఈ హత్యలను కూలంకషంగా పరిశీలించాం. మాకు విలువైన ఆధారాలు దొరికాయి. త్వరలోనే హంతకుల్ని పట్టుకుంటాం, చెప్పాడు భార్గవ్. మీ పరిశీలనను బట్టి నేరస్తులు ఎంతమంది ఉండొచ్చు? ఒక న్యూస్ పేపర్ రిపోర్టర్ ప్రశ్న. మాకు దొరికిన ఆధారాలను బట్టి ఈ హత్యలన్నీ గ్యాంగ్ రేప్ చేసి హత్య చేసినట్లు ఉన్నాయి. ఈ హత్యలలో 4 లేదా 5 నేరస్తులు ఉండవచ్చు, చెప్పాడు భార్గవ్. మీరు నేరస్తుల్ని ఎప్పటిలోగా పట్టుకోగలరు? మరొక రిపోర్టర్ ప్రశ్న. చెప్పాను కదా మిస్టర్, అతి త్వరలోనే నేరస్తుల్ని పట్టుకుంటామని, కొంచెం కోపంగా సమాధానమిచ్చాడు భార్గవ్. మీరు పట్టుకునే లోపే ఇంకా హత్యలు జరగవని మీరు భావిస్తున్నారా? నేషనల్ వైడ్ రిపోర్టర్ ప్రశ్న. థింక్ పాజిటివ్ మ్యాన్, అలా జరగవని జరగకూడదని ఆశిద్దాం అన్నాడు భార్గవ్.
అలా జరగకూడదని భావిస్తూ కూర్చుంటే నేరస్తులు దొరుకుతారా అని ఒక రిపోర్టరు వ్యంగ్య ప్రశ్న. మా పని మేము చేసుకెళ్తున్నాం, మీరు కూడా మాకు సహకరించండి. అంతేగాని ఇలా మా మీద దుమారం రేపటం మంచిది కాదు. మీరు కూడా ఈ సొసైటీలో భాగమే కదా, మీకు కూడా ఆ నేరస్తులు ఎవరనేది ఇన్వెస్టిగేషన్ చేసే హక్కుంది కదా. ఇంకా మీడియా అంతా మీ చేతుల్లోనే ఉంది. అనుమానం ఉన్న వ్యక్తులను ఈజీగా క్యాప్చర్ చేయగలరు. మీరు కూడా మాకు సహకరిస్తే మంచిది. కానీ మా బాధ్యతను మేము నిర్వర్తిస్తాం. త్వరలో ఆ నేరస్తుల్ని మీ మీడియా ముందే చూపిస్తాం, గట్టిగా చెప్పాడు భార్గవ్. ఒక్కసారిగా కాన్ఫరెన్స్ హాల్ నిశ్శబ్దాన్ని నింపుకుంది. అందరూ చాలా సైలెంట్ అయిపోయారు. మీ అందరి ముందు చెప్తున్నా, అసలైన నేరస్తులు ఎవరనేది 3-4 రోజులలో మీ అందరికీ చూపిస్తాం. పోలీసు వ్యవస్థ మీద నమ్మకం ఉంచండి. ఇక సెలవు. కాన్ఫరెన్స్ను ముగించాడు భార్గవ్. సంజయ్ ఇంట్లో కూర్చుని తదేకంగా టీవీనే చూస్తున్నాడు. తనకిచ్చిన కాఫీ కూడా చల్లారిపోయి చుట్టూ ఈగలు వాలుతున్నాయి. ఇదంతా చూస్తున్న సంజయ్ తల్లిదండ్రులు కృష్ణమూర్తి, అనసూయలు తట్టుకోలేకపోతున్నారు. ఒరే, 4 రోజుల నుంచి చూస్తున్నాం, తాగవు తినవు, పిచ్చివాడివైపోయావు. నిన్ను చూస్తుంటే మాకు చాలా భయంగా ఉందిరా అంది అనసూయ. నీలిమ లేదని తెలిసాక అంతా శూన్యంగా ఉందమ్మా, నాకు బతకాలం లేదు. అనసూయ ఒళ్ళో తలపెట్టుకుని ఏడుస్తున్నాడు సంజయ్. మాకు అంతే బాధ ఉందిరా. అలాగని పోయిన వాళ్లతో మనం పోలేం కదా, మనసు దిటువు చేసుకుని ఉండాలి, ధైర్యం నూరుపోసింది అనసూయ. ఆ మరుసటి రోజు భార్గవ్ ఇంటరాగేషన్ పేరిట సంజయ్ని, వాళ్ళ అమ్మానాన్నల్ని, నీలిమ తల్లిదండ్రులు రామచంద్రయ్య, తులసమ్మలని పిలిపించాడు. చూడండి, మీరిక్కడ ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నిజం నిర్భయంగా మాట్లాడండి. మీ అమ్మాయి హత్య కేసులో మీకెవరి మీదైనా అనుమానం ఉందా? అడిగాడు విశ్వనాథ్. అయ్యో, మాకెవరి మీద అనుమానం లేదండి. మా అమ్మాయి నలుగురిని కలుపుకుని వెళ్ళిపోయే మనిషి. అవతల వారు ఆపదలో ఉన్నారంటే సాయానికి తనే ముందుంటుంది. ఇక తనకి శత్రువులు ఎవరుంటారండి చెప్పాడు రామచంద్రయ్య. మీ అమ్మాయి పెళ్లి డాక్టర్ సంజయ్ గారితో ఎప్పుడు చేశారు? వీళ్ళ సంసార జీవితం ఎలా ఉండేది? వాళ్ళది లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా? అడిగాడు భార్గవ్. మా అల్లుడు సంజయ్ గారు మాకు బాగా దూరపు చుట్టం అవుతారు. సంవత్సరం క్రితం మా బంధువుల పెళ్లిలో నీలిమను తన చలాకితనాన్ని చూసి ఇష్టపడ్డాడు. ఇదే విషయం 10 రోజులు తిరగకుండానే తన అమ్మానాన్నలతో మాకు తెలియపరిచాడు. అటువైపు ఇటువైపు పూర్తిగా సమ్మతమై వీళ్ల పెళ్లి జరిపించాం. వీళ్ల పెళ్లి జరిగి 8 నెలలు అవుతోంది. ఏ రోజు వీళ్ల మధ్య పొరపచ్చాలు రాలేదు. సీతారాముల్లా కాపురం చేసుకుంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. హత్య జరిగే ముందు రోజు కూడా మా అమ్మాయి మాకు ఫోన్ చేసింది. చాలా సంతోషంగానే మాట్లాడింది చెప్పాడు రామచంద్రయ్య.
మీ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్ అనుకుంటా కదా? అడిగాడు భార్గవ్. అవునండి, 6వ నెల. ఇదే విషయం హత్య జరిగిన ముందు రోజు చెప్పుకుని ఆనందపడింది. 7వ నెలలో మీ అల్లుడు గారు శ్రీమంతాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడానికి ఇప్పటినుంచే ఆరాటపడుతున్నారని సంతోషంగా చెప్పింది. ఆ శ్రీమంతం అవ్వకుండానే మా నీలిమ ఇలా అని నోటమాట రాలేదు రామచంద్రయ్యకి. ఇద్దరూ బాధను దిగమింగలేకపోతున్నారు. ఇద్దరి కళ్ల వెంట నీళ్లు జలజల రాలుతున్నాయి. మిస్టర్ సంజయ్, మీ పెళ్లి జరిగి ఎన్నాళ్ళయింది? అడిగాడు భార్గవ్. 8 నెలలవుతోంది చెప్పాడు సంజయ్. ఈ 8 నెలల్లో మీ మధ్య ఏమైనా గొడవలాంటివేమైనా జరిగాయా? అడిగాడు భార్గవ్. మా మధ్య ఎటువంటి గొడవలు జరగలేదు. మా మధ్య మంచి రిలేషన్ ఉంది చెప్పాడు సంజయ్. మీ భార్య నీలిమ మీద ఏమైనా అనుమానాలున్నాయా? అడిగాడు Bhargav. What do you mean? తిరిగి అడిగాడు సంజయ్. అదే, మీ భార్య హత్యపై మీకెవరి మీదైనా అనుమానాలున్నాయా అన్నాడు భార్గవ్. లేదు సార్, తనది చాలా ఫ్రెండ్లీ నేచర్. తనను పెళ్లి చేసుకున్నాక తన ఫ్రెండ్స్ కూడా నాకు ఫ్రెండ్స్ అయ్యారు. నాకు తెలిసి తనకెవరూ ఎనిమీస్ లేరు. Okay, now you can go అందరినీ పంపించేశాడు భార్గవ్. ఇది జరిగి 4 రోజులవుతోంది. న్యూస్ ఛానల్స్ అన్నీ ఒకే బ్రేకింగ్ న్యూస్ని పదే పదే చూపిస్తున్నాయి. సిటీలో సంచలనం సృష్టించిన 8 హత్యల నేరస్తులను పట్టుకున్న పోలీసులు, నీలిమ హత్యకు సంబంధించి డాక్టర్ సంజయ్ అరెస్ట్. ఇది ఆ బ్రేకింగ్ న్యూస్. టీవీలో ఆ వార్తలను చూసి నిశ్చేష్టులై చూస్తుండిపోయారు సంజయ్ తల్లిదండ్రులు, నీలిమ తల్లిదండ్రులు. వెంటనే నలుగురూ కలిసి కమిషనర్ ఆఫీస్కి వెళ్ళారు. సార్, మా అల్లుడు అలాంటివాడు కాదు. మా అమ్మాయి హత్యకి ఆయనకి ఏ సంబంధమూ లేదు. ఆయన్ని విడిపించండి ప్లీజ్, ప్రాధేయపడుతున్నారు రామచంద్రయ్య. ఈ కేసులో ఎవరినీ పట్టుకోలేక అభం శుభం తెలియని ఒక మంచివాణ్ణి ఇందులో ఇరికిద్దామని చూస్తున్నారు. మీకు చేత కాకపోతే సిబిఐ కప్పచెప్పండి, అంతేకాని చేతకాని వాళ్ళలా ఒక అమాయకుడి జీవితాన్ని నాశనం చేయకండి. ఆవేశంతో ఊగిపోతున్నాడు సంజయ్ తండ్రి కృష్ణమూర్తి. సార్, మీరేం మాట్లాడాలనుకున్నా రేపు కోర్టులో మాట్లాడండి, ఇక్కడ న్యూసెన్స్ చేయకండి చెప్పి కానిస్టేబుళ్లతో వాళ్ళని పంపించేశాడు భార్గవ్. కోర్టులో నీలిమ హత్య కేసుపై విచారణ మొదలయ్యింది. సంజయ్ తరఫున లాయర్ విక్రమ్, ప్రభుత్వం తరఫున లాయర్ విశ్వనాథ్ ఈ కేసును వాదిస్తున్నారు. Your honour, నిరపరాధి అయిన నా క్లయింట్ సంజయ్ని ఈ కేసులో ఇరికించారు. ఈ కేసులో తమపై ఒత్తిడి ఉండడంతో అసలైన నేరస్తుల్ని పట్టుకోలేక అమాయకుల్ని బలిచేస్తున్నారు. నా క్లయింట్ నిర్దోషి. ఈ కేసును సరైన ఆధారాలతో విచారించవలసిందిగా కోరుతున్నాను your honour, వాదించాడు విక్రమ్.
ప్రభుత్వం తరఫున వాదించవలసినదిగా కోరుతున్నాను అన్నాడు జడ్జి. విశ్వనాథ్ వాదించటానికి లేచాడు. Your honour, ఈ మధ్య 2 నెలలుగా జరుగుతున్న హత్యల మాదిరిగానే డాక్టర్ సంజయ్ భార్య నీలిమ హత్య కూడా జరిగింది. అంటే అన్ని హత్యలు ఒక గ్రూపే చేసింది అనడానికి బలమైన కారణంగా కనబడుతోంది. కానీ అదే నిజం కాదు కదా. ఈ కేసులో నీలిమ తల్లిదండ్రులను విచారించాల్సి ఉంది. విత్ your permission అడిగాడు Vishwanath. Granted, you can proceed. Judge గారు పర్మిషన్ ఇచ్చారు. రామచంద్రయ్య, తులసమ్మ అని 3 సార్లు బంట్రోతు పిలవగానే రామచంద్రయ్య, తులసమ్మలు బోనులోకి వచ్చి నిలబడ్డారు. మీ అల్లుడు డాక్టర్ సంజయ్, మీ అమ్మాయి నీలిమకు పెళ్లికి ముందే పరిచయం ఉందా? పెళ్లి తర్వాత ఎలా ఉండేవారు? అడిగాడు విశ్వనాథ్. వాళ్ళిద్దరికీ పెళ్లికి ముందు పరిచయం లేదు సార్. పెద్దలందరం మాట్లాడుకుని చేసిన పెళ్లి ఇది. పెళ్లి తర్వాత ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. మా అల్లుడని చెప్పడం కాదు గాని కొడుకులు లేని మాకు ఒక కొడుకులా మారాడు. అతని పేరెంట్స్ని ఎలా చూసుకుంటాడో మమ్మల్ని అలాగే చూసుకుంటున్నాడు సమాధానమిచ్చారు రామచంద్రయ్య, తులసమ్మలు. మీరిక వెళ్ళొచ్చు. వారిని పంపి, your honour, Sanjay తల్లిదండ్రులను విచారించడానికి అనుమతి ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను అడిగాడు Vishwanath. Permission granted, you can proceed అన్నాడు జడ్జి. ఈ కేసులో అరెస్ట్ అయిన అదే మీ అబ్బాయి సంజయ్ చిన్నతనం నుండి స్వభావం ఎలా ఉండేది అడిగాడు విశ్వనాథ్. మా సంజయ్కే మంచి పిల్లవాడు. చిన్నప్పటి నుండి చదువులో, ఆటల్లో అన్నింట్లోనూ ఫస్ట్. డాక్టర్ సీటు కూడా వాడు మెరిట్తో సంపాదించింది. ఈరోజు తన టాలెంట్తో ఈ సిటీలోనే నెంబర్ 1 డాక్టర్ అయ్యాడు. అది మీకు కూడా తెలిసే ఉంటుంది గర్వంగా చెప్పాడు కృష్ణమూర్తి. మీ అబ్బాయి ఏదైనా సమస్య వచ్చినప్పుడు నలుగురితోనూ షేర్ చేసుకునేవాడా అడిగాడు విశ్వనాథ్. అంత పీకల మీదకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఫేస్ చేయలేదు. ఏమైనా చిన్న చిన్నవి వచ్చినా మా వరకు తీసుకురాకుండా తనే సాల్వ్ చేసుకునేవాడు చెప్పాడు కృష్ణమూర్తి. సరే, మీ కోడలు నీలిమ మీ అబ్బాయితో మీతో ఎలా ఉండేది అడిగాడు విశ్వనాథ్. నీలిమ మాతోనూ వాడితోనూ చాలా అన్యోన్యంగా ఉండేది. అందరితో తను మా ఇంటి పిల్లలా కలిసిపోయింది అని బదులిచ్చారిద్దరు. Now you can go అని వారిని పంపించేశాడు విశ్వనాథ్. Your honour, ఈ కేసులో నిందితుడైన సంజయ్ని విచారణకు అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అడిగాడు విశ్వనాథ్. గ్రాంటెడ్. జడ్జి పర్మిషన్ ఇవ్వగానే సంజయ్ బోనులోకి వచ్చి నిలబడ్డాడు. మిస్టర్ సంజయ్, నీలిమతో మీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది అడిగాడు విశ్వనాథ్. చాలా హ్యాపీగా ఉంది. తను నాకు మంచి బెటర్ ఆఫ్ చెప్పాడు సంజయ్. మరి అలాంటి మంచి బెటర్ ఆఫ్ని ఎలా చంపించారు అడిగాడు విశ్వనాథ్. నో, నా భార్యను నేనెందుకు చంపిస్తాను? నాకా అవసరం లేదు అన్నాడు సంజయ్.
అబ్జెక్షన్ your honour, prosecutor గారు ఈ కేసుకి నా క్లయింట్కి సంబంధం లేదని చెబుతూ ఉంటే అసలైన నేరస్తులను పట్టుకోలేక ఒక అమాయకుడిని బలిపశువుని చేస్తున్నారు. ఆధారాలు లేకుండా నా క్లయింట్ ఈ హత్య చేశాడనడం నేరం అన్నాడు విక్రమ్. Your honour, ఆధారాలు ఉన్నాయి కాబట్టే నేను ఈ విధంగా మాట్లాడవలసి వచ్చింది. ఈ కేసును లోతుగా అధ్యయనం చేయడానికి ఇప్పుడు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ రాధికను విచారణకు అనుమతించవలసిందిగా కోరుకుంటున్నాను your honour అన్నాడు విశ్వనాథ్. అబ్జెక్షన్ your honour, ఈ కేసుకు సంబంధం లేని వ్యక్తుల్ని ప్రవేశపెట్టి ఈ కేసును తప్పుదోవ పట్టిస్తున్నారు అని మరలా లేచి అన్నాడు విక్రమ్. ఈ కేసులో అత్యంత కీలకమైన సాక్షి ఈవిడే కాబట్టి విచారిస్తున్నాను your honour అన్నాడు విశ్వనాథ్. అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్, మీరు విచారణ ప్రారంభించండి. విశ్వనాథ్కి పర్మిషన్ ఇచ్చాడు జడ్జి. డాక్టర్ రాధికను విచారించడం ప్రారంభించాడు విశ్వనాథ్. డాక్టర్ రాధిక, ఈ ఫోటోలోని అమ్మాయి ఎవరో తెలుసా అడిగాడు విశ్వనాథ్. తెలుసు, డాక్టర్ సంజయ్ గారి భార్య బదులిచ్చింది రాధిక. ఈవిడని మొట్టమొదటిసారి ఎక్కడ చూశారు? సంజయ్ భార్య కానప్పుడే ఆవిడ తెలుసా? అంటే సంజయ్ భార్యగా తెలుసా లేక నీలిమగా తెలుసా అడిగాడు విశ్వనాథ్. సంవత్సరం క్రితమే, అంటే సంజయ్ గారికి భార్య కానప్పుడే ఆవిడ తెలుసు చెప్పింది రాధిక. వీళ్ళ పెళ్లి కాకముందు నీలిమ మీకు ఎలా పరిచయం అడిగాడు విశ్వనాథ్. సంవత్సరం క్రితం నీలిమ నా దగ్గరికి వచ్చింది. అప్పుడు తను 5 నెలల గర్భవతినని, పెళ్లి కాలేదని, అబార్షన్కి ఏమైనా ఛాన్స్ ఉంటుందా అని అడిగింది సమాధానమిచ్చింది రాధిక. మరి దానికి సొల్యూషన్ ఏం చెప్పారు అడిగాడు విశ్వనాథ్. 4 నెలలు దాటితే అబార్షన్ చేయించుకోవటం రిస్క్తో కూడుకున్న పని, అది లోపల బిడ్డ తల్లికి కూడా చాలా ప్రమాదం. అయినా నేను అటువంటి వాటిని ఎంకరేజ్ చేయను అని చెప్పాను చెప్పింది రాధిక. ఆ తర్వాత ఏం జరిగింది అడిగాడు విశ్వనాథ్. కాసేపు ప్రాధేయపడింది. నేను ససేమరా అనేటప్పటికి చేసేదేమీ లేక వెళ్ళిపోయింది చెప్పింది రాధిక. ఇలాంటి కేసులు రోజుకు మీకు చాలా వస్తుంటాయి. మీ దగ్గరకు ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తుంటారు కదా, ఆ రోజు వచ్చింది నీలిమే అని ఎలా గుర్తుపెట్టుకున్నారు అడిగాడు విశ్వనాథ్. జనరల్గా అయితే గుర్తుపెట్టుకోం, కానీ తను వచ్చిన టైంలో ఒక ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసు వచ్చింది. వాళ్ళు చాలా లేని వాళ్ళు, ట్రీట్మెంట్కి డబ్బులు లేవని అందరినీ ప్రాధేయపడుతుంటే నీలిమ వాళ్లకు సాయం చేసి ధైర్యాన్ని ఇచ్చింది. అది నేను చూశాను. ఈ రోజుల్లో తెలుసున్న వాళ్లే కష్టాలలో ఉంటే మనకెందుకులే అనుకుంటున్నారు. ముక్కు ముఖం తెలియని వాళ్లకు సాయం చేయడం చాలా ఆశ్చర్యం, అలాగే గ్రేట్ అనిపించింది. తనని పిలిచి హ్యాట్సాఫ్ చెప్పాను. అలా తను నాకు గుర్తుండిపోయింది వివరించింది రాధిక.
మరి తర్వాత డాక్టర్ సంజయ్ గారి భార్య అని ఎలా తెలుసు? అడిగాడు విశ్వనాథ్. సంజయ్ నేను ఒకే బ్యాచ్ మెడిసిన్ స్టూడెంట్స్, పైగా ఒకే కార్పొరేట్ హాస్పిటల్లో కలిసి వర్క్ చేశాం. ఇప్పుడు సిటీ డాక్టర్స్ అసోసియేషన్లో మెంబర్స్. డాక్టర్లకు ఇచ్చిన రిసెప్షన్లో నీలిమను చూశాను, ఆశ్చర్యపోయాను అని చెప్పింది రాధిక. ఆశ్చర్యపోయి ఏం చేశారు? ఆవిడ పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని సంజయ్కి చెప్పారా? అడిగాడు విశ్వనాథ్. ఎస్, సంజయ్ నాకు మంచి ఫ్రెండ్, అలాగే వెల్విషర్. తనకి ఆ విషయం చెప్పకపోతే బాగోదు అనిపించింది. అందుకే ఒకసారి పర్సనల్గా మీట్ అయి చెప్పాను చెప్పింది రాధిక. మీరు ఆ విషయాన్ని సంజయ్కి చెప్పి ఎన్నాళ్ళవుతోంది? అడిగాడు విశ్వనాథ్. సుమారు 2-3 నెలలవుతోంది చెప్పింది Radhika. Thank you Radhika, now you can go. రాధికను పంపించేశాడు విశ్వనాథ్. Your honour, ఈ కేసులో అత్యంత కీలకమైన సాక్షి సరితను విచారించడానికి అనుమతిని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను అడిగాడు Vishwanath. Granted, you can proceed, permission ఇచ్చాడు జడ్జి. సరిత బోనులోకి వచ్చి నిలబడింది. మిస్సెస్ సరిత, నీలిమ మీకు ఎన్నాళ్ళుగా తెలుసు? అడిగాడు విశ్వనాథ్. తను నేను చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, అంటే సుమారుగా 20 ఏళ్ల పైనుండే చెప్పింది సరిత. మీరిద్దరూ ఎలాంటి ఫ్రెండ్స్? I mean, మీరు నీలిమ సీక్రెట్స్ షేర్ చేసుకునేవారా? అడిగాడు విశ్వనాథ్. మేము చాలా బెస్ట్ ఫ్రెండ్స్. నాకు తెలిసి తనకు నాకు మధ్య సీక్రెట్స్ ఏమీ లేవు చెప్పింది సరిత. నీలిమ పెళ్లి కాకముందు ఎవరినైనా ప్రేమించిందా? అడిగాడు విశ్వనాథ్. నో సార్, తను ఎవరినీ ప్రేమించలేదు చెప్పింది సరిత. మరి ఎవరినీ ప్రేమించకుండా పెళ్లి కాకుండా ప్రెగ్నెంట్ ఎలా అయింది? అడిగాడు విశ్వనాథ్. తను పెళ్లి కాకముందు ప్రెగ్నెంట్ కాలేదు, ఇప్పుడే ప్రెగ్నెంట్ అయింది చెప్పింది సరిత. మరి ప్రెగ్నెంట్ అని అబార్షన్ చేయించుకోవడానికి డాక్టర్ని ఎందుకు కన్సల్ట్ చేసింది? గట్టిగా అడిగాడు విశ్వనాథ్. అది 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 నాంచుతోంది సరిత. చెప్పండి, మీరేదో దాస్తున్నారు. పెళ్లి కాకముందు ఎవరితో తిరిగి కడుపు తెచ్చుకుంది? మరింత రెట్టించి అడిగాడు విశ్వనాథ్. నో, నీలిమ మీద అలాంటి అభాండాలు వేయకండి. She perfect. పెళ్లి కాకముందు ప్రెగ్నెంట్ అయింది తను కాదు, నేను. కోర్టు దద్దరిల్లేటట్టు అరిచి చెప్పింది సరిత. ఒక్కసారిగా కోర్టు ఆవరణమంతా నిశ్శబ్దాన్ని అలముకుంది. విశ్వనాథ్ విచారణను కొనసాగించాడు. అసలు జరిగింది కోర్టుకు క్లియర్గా చెప్పండి అడిగాడు విశ్వనాథ్. చెప్తాను సార్. అసలు ఈ విషయం ముందే చెప్పుంటే నీలిమ బతికేది. నేను నా వరసకు బావైన కిషోర్ని ప్రేమించాను. ఇదే విషయం రెండేళ్లలోనూ చెప్పాం. కానీ మా కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి పూర్వం నుండి ఉన్న తగాదాల మూలాన మా పెళ్లికి ఒప్పుకోలేదు. ఒకరినొకరు కలిసినా మా శవాలు చూస్తారని భయపెట్టారు. దగ్గరవాడే కదా అని పెళ్లికి ముందే అతనితో కమిట్ అయ్యాను, ప్రెగ్నెంట్ అయ్యాను. అది తెలిసి కిషోర్ కూడా మాట మార్చాడు. ఈ విషయం ఇంట్లో తెలిస్తే చంపేస్తారని బాధపడుతూ ఉంటే నీలిమ నాకు ధైర్యం చెప్పి హాస్పిటల్కి వెళ్ళింది. అబార్షన్ పాసిబుల్ కాదని తెలిసిన తర్వాత కిషోర్ని నిలదీసి మా పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి మా పెళ్లి చేసింది. ఒక విధంగా నేను ఈరోజు ఉన్నానంటే తన వల్లే. జరిగిందంతా వివరించింది Saritha. That's all your honour. పెళ్లికి ముందు సరిత ప్రెగ్నెంట్ అయింది. నీలిమ తన ఫ్రెండ్ కోసం డాక్టర్ రాధికను కలిసింది. ఆ తర్వాత తనకు సంజయ్కి పెళ్ళయింది. పెళ్లి రిసెప్షన్లో నీలిమను చూసిన రాధిక సంజయ్కి నీలిమ గురించి చెప్పింది. సంజయ్కి నీలిమ మీద మనసులో అనుమానం ఉన్నా పైకి మాత్రం తెలియనివ్వలేదు. ప్రేమ తగ్గినట్టు ఎక్కడా బయటపడలేదు. నీలిమను వదిలించుకోవడానికి ఎప్పటికప్పుడు ప్లాన్స్ వేస్తూనే ఉన్నాడు. 2 నెలల క్రితం నుండి సిటీలో జరిగిన హత్యలు సంజయ్ ప్లాన్స్గా ఆజ్యం పోశాయి. క్షుణ్ణంగా ఆ హత్యలు ఎలా జరిగాయో అధ్యయనం చేశాడు. సుపారీ ఇచ్చి ఆ హత్యల మాదిరిగానే నీలిమను చంపించాడు. ఎక్కడా క్లూస్ దొరకకుండా జాగ్రత్త పడ్డాడు. ఇక్కడ విశేషమేమిటంటే కరుడు కట్టిన తీవ్రవాదులైనా పైకి కనబడతారు, కానీ అటు నీలిమ తల్లిదండ్రులకు సొసైటీకి ఏ మాత్రం అనుమానం రాకుండా సైలెంట్గా పని కానిచ్చేశాడు. ఆ విషయంలో సంజయ్కి హ్యాట్సాప్ చెప్పాలి. ఇది your honour జరిగింది. ఈ సాక్ష్యాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి సంజయ్కి తగిన శిక్ష వేయాలని కోరుకుంటున్నాను. ఈ కేసులో కమిషనర్ భార్గవ్ ఇన్వెస్టిగేషన్ అనిర్వచనీయం. ఆయన తన ప్రతిభతో ఈ కేసును చాలా చక్కగా ఛేదించాడు. అందుకు ఆయనను అభినందిస్తున్నాను. తన కంక్లూజన్ చెప్పాడు విశ్వనాథ్. కోర్టులో ఉన్నవారందరికీ మైండ్ బ్లాక్ అయింది, సంజయ్తో సహా. నీలిమ తల్లిదండ్రులు సంజయ్ తల్లిదండ్రుల ముఖంలో నెత్తిరి చుక్కలేనట్టయింది. అందరూ ఆశ్చర్యచకితులై చూస్తున్నారు. సంఘంలో ఒక గౌరవమైన బాధ్యతను మోస్తూ ఇలాంటి హత్య చేయడం శోచనీయం. పూర్వాపరాలు తెలుసుకోకుండా అనుమానపడితే తీవ్రమైన దారుణాలకు దారితీస్తుంది అనడానికి ఈ కేసు ఒక ఉదాహరణ. తన భార్యను ఇంత దారుణంగా హత్య చేసిన నరహంతకుడు సంజయ్కి IPC 302 ప్రకారం యావజ్జీవ కఠిన కారాగార శిక్షను అమలు చేయాలని ఆదేశిస్తున్నాను. తన తీర్పును చెప్పాడు జడ్జి. నో సార్, నాకు యావజ్జీవ శిక్ష వేయకండి. ఇప్పుడే నన్ను ఉరితీసేయండి. నాలాంటి వాడు బతక్కూడదు. నిజం తెలుసుకోకుండా నీలమని చంపాను. నేనే హంతకుణ్ణి. ఎస్, నేనే హంతకుణ్ణి. ప్లీజ్ సార్, నన్ను ఉరితీయండి. నేలపై కూలబడిపోయాడు సంజయ్.
శ్రీ కొత్తపల్లి రవికుమార్ గారి కథ 763వ వినిపించే కథ నేనే హంతకుణ్ణి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.